హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి కాబూలీ శనగలతో క్రిస్పీ శనగలు చేస్తానండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఫస్ట్ ఏం చేద్దామంటే ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉడకబెడదాం శనగల్ని. రాత్రిపూట నానబెట్టండి, ప్రొద్దున్నే ఉడకబెట్టండి. సాయంత్రం చేసుకున్నట్లయితే ప్రొద్దున్నే నానబెట్టండి, రాత్రికి ఉడకబెట్టుకోండి. సాయంత్రానికి కనీసం 5-8 గంటలు నానితే బాగుంటాయి. చక్కగా మెత్తగా ఉడికిచ్చేసుకోండి ముందు, తర్వాత ప్రాసెస్ చెప్తాను. శనగలు చక్కగా ఉడికిపోయినాయి మెత్తగా, వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని కొంచెం నూనె వేయండి, సరిపోతుంది. ఈ శనగలకు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా, ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు బియ్య పిండి వేసుకోండి. అలాగే 2 స్పూన్లు శనగపిండి వేసుకుని చక్కగా కలిపేసేయండి. కలిపాక ఉప్పు కారం ఒకసారి చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కొంచెం నీళ్ళు పోసి కలిపెట్టుకోండి. ఇప్పుడు ఈ ఉడికిన శనగలు అందులో వేసేసుకోవాలి. చక్కగా శనగలు కోట్ అయ్యేట్టు కలపండి. ఉప్పు కారం చూసుకున్నాను, సరిపోయినాయి అన్నమాట. తగ్గితే వేసుకుని కలుపుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుని కొంచెం కొంచెం వేసుకుందాం. హైలో పెట్టమాకండి. నూనె మాత్రం బాగా కాగాలి, కాగాకే వేయండి.
ఇలా వేగేటప్పుడు 2 పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. చాలా బాగుంటాయండి కరకరలాడుతూ. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈవినింగ్ టీ టైంలో చాలా బాగుంటుంది. క్రిస్పీగా శనగలు చూసారా ఎంత బాగుండేవి, కరకరలాడుతూ చాలా బాగుండేయండి. ఇంకో వాయి వేసాను. ఫ్లేమ్ అండి హైలో లోలో అలా మార్చుకుంటా వేపండి వీటిని. ఒకేసారి హైలోనే పెట్టద్దు, ఒకేసారి తగ్గించద్దు. ముందు మాత్రం బాగా నూనె కాగాలి, హైలోనే ఉంచండి ఒక 2 నిమిషాలు. తర్వాత కొంచెం తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఉండండి. కరకరలాడాక తీసేసేయండి. ఈ పచ్చిమిరపకాయలు ఎందుకు వేసానంటేనండి, ఆ కారంలో దిగి టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కారం చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట, అందుకని వేస్తాను. అంతేనండి క్రిస్పీ చనా. మీ దగ్గర కనుక చాట్ మసాలా అంటే కొంచెం పైనుంచి జిమ్ముకోండి, బాగుంటుంది. ఈ టేస్ట్ కూడా బాగుంటుంది, లేకపోయినా బాగానే ఉంటుంది. ఇది ఒక టేస్ట్ అనమాట. జిమ్ముకొని చక్కగా కలుపుకోండి, కలుపుకొని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.